నమస్తే అన్న, అందరికీ నమస్కారం. 4 ఏళ్ల కిందట ఆ యొక్క కుటుంబ యజమాని రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. ఇప్పుడు చేతికందొచ్చిన కొడుకు కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. భర్త కుమారుడి మృతితో ఆమె ఒంటరై దిక్కుతోచని స్థితిలో రోదిస్తూ ఉంది. ఈ విషాదకర సంఘటన గురువారం చోటు చేసుకుంది. సంబేపల్లి మండలం కొత్తపల్లి బిడ్కీకి చెందిన దర్బార్ రమణమ్మ దంపతులది రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి. దర్బారు చిల్లర దుకాణాలకు తినుబండారాలను సరఫరా చేస్తూ జీవనం సాగించేవారు. వారికి ఒక్కగానొక్క కొడుకు కుమారుడు దేవేంద్ర 20 సంవత్సరాలు. దర్బారు బైక్ పైన సరుకులతో వెళ్తూ ఉండగా 4 ఏళ్ల కిందట రోడ్డు ప్రమాదానికి గురై దుర్మరణం పాలయ్యాడు. దేవేంద్ర రాజంపేట అన్నమయ్య ఇంజనీరింగ్ కాలేజీలో చివరి సంవత్సరం చదువుతూ ఉన్నాడు. ప్రైవేటు హాస్టల్లో ఉంటూ క్యాటరింగ్ పనులు చేస్తూ చదువు చదువుతూ ఉన్నాడు. గురువారం రాత్రి తోటి స్నేహితుడు తాడిపత్రికి చెందిన అశ్విన్ కుమార్తో కలిసి క్యాటరింగ్ పనికి వెళ్ళాడు. తిరిగి హాస్టల్కు నడిచి వెళుతూ ఉండగా కడప వైపు వెళుతూ ఉన్న కారు వారిని బలంగా ఢీకొట్టింది. ప్రమాదంలో ఇద్దరూ తీవ్రంగా గాయపడడంతో కారు డ్రైవర్ వారిని Rajampeta ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. పరిస్థితి విషమించి దేవేంద్ర మృతి చెందగా అశ్విన్ కుమార్ను తిరుపతిలోని ఆసుపత్రికి తరలించారు. మన్నూరు సిఐ ప్రసాద్ బాబు గారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. భర్త కుమారుడు మృతి చెందడంతో రమణమ్మ ఇక తనకు దిక్కెవరంటూ గుండెలవిసేలా రోదిస్తూ ఉన్నారు. ప్రస్తుతం రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.